తాళ్లూరు మండలంలో పర్యటించిన టీడీపీ దర్శి నియోజకవర్గం ఇన్ఛార్జి గొట్టిపాటి లక్ష్మి. ప్రకాశం జిల్లా తాళ్లూరు మండలం మా మంచి ప్రభుత్వానికి 100 రోజుల కార్యక్రమంలో భాగంగా దర్శి నియోజకవర్గం టీడీపీ ఇన్ఛార్జి శ్రీమతి గొట్టిపాటి లక్ష్మి కడియాల లలిత్ సాగర్ పర్యటించారు. ఈ కార్యక్రమానికి తాళ్లూరు మండలం పరిధిలోని టీడీపీ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున హాజరయ్యారు. తాళ్లూరు మండలం టీడీపీ మండల ప్రెసిడెంట్ ఓబుల్ రెడ్డి అధ్యక్షతన ఈ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఎంపీపీ తాటికొండ శ్రీనివాసరావు, మానం రమేష్ బాబు, టీడీపీ జిల్లా కార్యనిర్వహణ కార్యదర్శి చాగం కొండారెడ్డి, మేడగం వెంకటేశ్వరరెడ్డి, టీడీపీ జిల్లా కార్యదర్శి మరియు పార్టీ కార్యకర్తలు, మహిళలు పెద్ద ఎత్తున హాజరయ్యారు. తాళ్లూరు ఎస్ఐ విజయ్ కుమార్ తన సిబ్బందితో పగడ్బందీగా బందోబస్తు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆవిడ ఇంటింటికి తిరిగి కూటమి ప్రభుత్వం ఏర్పడి 100 రోజుల సందర్భంగా ప్రభుత్వం ప్రవేశపెట్టిన అనేక సంక్షేమ పథకాలను గురించి ఇంటింటికి ప్రచారం నిర్వహించారు. రాష్ట్రంలో మంచి రోజులు వచ్చాయని, కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీలను తప్పక నెరవేరుతుందని, అపర చాణక్యుడు, అనుభవశాలి మన ప్రియతమ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు సారథ్యంలో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో రాష్ట్రం అభివృద్ధి చెందుతుందని ఆవిడ ఆశాభావం వ్యక్తం చేశారు.
గారు అజీ ఎస్ఐ గారికి ఇచ్చాడు. ఎస్ఐ గారు వేకెట్ చేయాలా? మా ఎంఆర్ మా ట్రాన్స్ఫర్ అయ్యాడు సింగారావు గారు. నేను పాపం వాళ్ళ స్థలం ఆక్యుపై చేశారు. వాళ్ళ ఊళ్ళో ఇల్లు ఉన్నాయి ఎస్ఐకి.
వ్యక్తులు మన సీఎం చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు. మనం చూసే అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టారు.
ఎవరన్నా 100 రోజుల్లో ప్రజల దగ్గరికి వెళ్ళండి, వాళ్ళని కనుక్కోండి, మన ప్రభుత్వం ఎట్లా ఉంది అని ఎవరన్నా ధైర్యం చేశారా ఇంతకు ముందు? అలాంటి ధైర్యం చేశారు అంటున్నారు. ఏం చేశారు అని కొంతమంది అడుగుతున్నారు. వైసీపీ ప్రభుత్వం బురద జల్లుతుంది మీడియాలో. ఏం చేశారు అనే దానికి 100కు పైగా అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు ఇవాళ చూస్తుంటే పెన్షన్ మాటిచ్చినట్టుగా నెల రోజుల్లోనే.